ఈ యూనిఫామ్ ఏంటో, ఈ ఆర్మీ ఏంటో, నాకు ఈ కర్మ ఏంటో.
Left right left left right left left right left.
Good morning officer.
Good morning soldier. Practice start చేద్దామా?
Okay officer.
Attention attention. ఏంట్రా అటెన్షన్ ఉండట్లేదు?
కింద ఇచ్చికాడు పెట్టాను సార్, అది ఆరాక అటెండెన్స్లోకి వస్తాను.
రేయ్, అటువంటి బయట చెప్పుకోకూడదు, నేను చెప్పానా? పొజిషన్ నిలబడు. ఓకే సోల్జర్, నీ పేరేంటి?
రవి.
రవి, నువ్వు ఇంతకు ముందు ఏం చేసేవాడివి?
జబర్దస్త్ కామెడీ షోలో చంద్ర టీంలో కామెడీ చేసేవాడిని సార్.
మరి అక్కడ కామెడీ చేసుకోక ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను నా ఇష్టంగా రాలేదు సార్, మా నాన్న పంపించాడు.
మరి మీ నాన్న?
అవును, మా నాన్నే సార్.
ఏ
రెండు సంవత్సరాలు నువ్వు ఆర్మీలో చేస్తే కానీ నా పేరు మీద ఉన్న ఆస్తి నీ పేరు మీద రాయనన్నాడు సార్. ఆర్మీలోకి వచ్చాక తెలిసింది మా నాన్న పేరు మీద ఏ ఆస్తి లేదని, పైగా యాభై వేల అప్పు ఉందని. ఆ అప్పు తీర్చడానికే సార్ ఆర్మీలోకి వచ్చాను.
ఓకే my boy, నీకు ఆర్మీ గురించి తెలుసా?
తెలుసు సార్.
ఏం తెలుసు?
ఊర్లో మందు తాగితే తిడతారు సార్, ఇక్కడ తాగకపోతే తిడుతున్నారు సార్. అబ్బా.
కొడతారు కూడా, మూసుకొని తాగు. ఇప్పుడు పాయింట్కి వద్దాం. సోల్జర్, శత్రు దేశ సైనికులు మన దేశం మీదకి యుద్ధానికి వస్తే నువ్వేం చేస్తావు?
లీవ్ తీసుకుంటాను సార్.
తీసుకుంటావా?
అమ్మా.
పంచులేయడానికి ఇది జబర్దస్త్ కాదు, బందోబస్తు. ఓకే ఓకే.
ఓకే ఆఫీసర్.
శత్రు దేశ సైనికుడు నీ మీద బాంబు విసిరితే నువ్వేం చేస్తావు?
నేను కూడా ఒక బాంబు తీసుకొని ఇలా ఇలా రాసి వెనక్కేస్తాను సార్.
వెరీ గుడ్, వెనక్కేస్తావా?
మరి లేకపోతే మన బాంబులు వాళ్ళకి ఇవ్వడం ఏంటి సార్, మన పిచ్చి కాకపోతేను.
రే, నువ్వు శత్రువుని చంపలేవురా, ఉన్న మిత్రుల్ని చంపలేకుండా మిత్రుల్ని చంపలేకుండా.
నన్ను కొడతావా? నన్ను కొడతావా? నాకు ఈ జాబ్ వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
రే ఇలా రా. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి వెళ్ళడానికి ఇది అత్తరిల్లు కాదు, ఆర్మీ. ఓకే, పొజిషన్లో నిలబడు.
ఓకే ఆఫీసర్.
మైడల్ సోల్జర్, ఇప్పుడు నేను నీకు ఒక టెస్ట్ పెడతాను. ఓకే, శత్రు సైనికులు మన దేశం మీదకి యుద్ధానికి వస్తే నువ్వెలా చంపుతావు?
Okay officer.
టెక్నిక్ గా చంపాలి, టెక్నిక్ గా. ఓకే, ఇప్పుడు నేను నీ శత్రు సైనికుణ్ణి.
టెక్నిక్ ఓకే.
Very good. నేను వెళ్ళి అక్కడ దక్కుంటాను, నువ్వు అదిగో అక్కడ దక్కో. నువ్వు నన్ను టెక్నిక్ తో టెక్నిక్ యూజ్ చేసి చంపాలి. ఓకే
వెళ్ళి దాక్కోరా శత్రు సైనికుడా.
okay okay officer, very good, continue.
నా దగ్గర హైదరాబాద్ దమ్కా బిర్యానీ ఉన్నది. అందులో రెండు లెగ్ పీసులు ఉన్నాయి. ఒకటి నాకు, ఇంకొకటి ఎవరికి కావాలి?
నాకు కావాలి, నాకు కావాలి,
నా దగ్గర ఆధార్ కార్డ్ అప్లై చేయడానికి రెండు ఫామ్స్ ఉన్నాయి. ఒకటి నాకు, ఇంకొకటి ఎవరికి కావాలి?
నాకు కావాలి.
నువ్వు ఇండియా వాడివే కాదు, నీకెందుకు ఆధార్ కార్డ్?
వీడు నన్ను టెక్నిక్ గా చంపుతున్నాడు. ఇప్పుడు నేను వాణ్ణి టెక్నిక్ తో చంపుతాను.
రవి, ఓ రవి, రవి,
నన్ను రవి అని పిలిచిందెవడు?
నేనే.
Well done my boy, well done. చాలా టెక్నిక్ యూజ్ చేసి చంపావు. ఈ టెక్నిక్ తెలియకే ఆర్మీలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. Very good my boy, well done. You can go.
Thank you officer.
Thank you.
ఇప్పుడు రోల్ టూ అండి. రోల్ టూ, రోల్ వన్ అయిపోయింది. రోల్
ఎవరు నువ్వు?
Battalion number six, batch number four.
నీ పేరేంటి?
కాయ్ రాజా కాయ్.
ఓకే, నువ్వు ఇంతకు ముందు ఏం చేసేవాడివి?
మసాజ్ చేసేవాడిని.
మరి ఇక్కడికి ఎలా వచ్చావు?
ఒక ఆఫీసర్కు మసాజ్ చేస్తే అతనే నన్ను ఆర్మీలో తీసుకొచ్చాడు.
ఓకే, నీకు ఆర్మీ గురించి తెలుసా?
నీకు నా గురించి తెలుసా?
తెలుసు. నువ్వు కాయ్ రాజా కాయవని తెలిసింది.
అబ్బో, ఆఫీసర్ చాలా ఫాస్ట్గా ఉన్నాడు.
నీ చేతిలో గన్నేదిరా?
నాకు గన్ను అంటేనే చిరాకు.
గన్ను లేకుండా మరి శత్రువులు ఎలా చంపుతావు?
శత్రువుని గన్నుతోనే చంపాలా? ఇలా చంపలేమా?
ఇక్కడ ప్రతి ఒక్కరి చేతిలో గన్ను ఉండాలి. అది గన్ తీసుకోపో. ఏంట్రా గన్నాల తిప్పుతున్నావు?
శత్రువుని ఎక్కడి నుంచైనా దాడి చేయొచ్చు.
రే అలా కాదు కానీ ఇప్పుడు నేను ఒక చిన్న టెస్ట్ పెడతా, నువ్వు అందులో పాస్ కావాలి. ఓకే, నేను నీ శత్రు సైనికుణ్ణి, నేను వెళ్ళి ఇక్కడ దాక్కుంటా, నువ్వు అదిగో అక్కడ దాక్కో.
ఓకే.
నువ్వు నన్ను టెక్నిక్ తో చంపాలి, టెక్నిక్ తో. ఓకే ఓకే,
బా దాతాబా. హలో హలో హాయ్ ఓయ్ ఓయ్ ఏయ్.
ఏం చేస్తున్నారా?
నేను శత్రువుని ఇలాగే టెంప్ చేసి చంపుతా.
టెంప్ట్ చేస్తే శత్రు తావర్రా, వాడు నిన్ను చంపుతాడు. నేను చెప్పిందేంటి? టెంప్ట్ చేసి చంపండా, టెక్నిక్ తో చంపమన్నా. ఓకే,
ఓకే దాతాబా.
అబ్బా దొంగ అమ్మ దొంగ ఇక్కడ దాక్కున్నావే.
ఏం చేస్తున్నావురా?
నేను శత్రువుని ఇలాగ ప్రేమతో చంపుతా.
ఏరా, ఒక్క దగ్గర నిలబడవా? ఇలా బయటకు వస్తే వాడు నిన్ను కాల్చి చంపుతారా?